SADGURU PHULAJI బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
గ్రంథాల అమూల్యమైన ఆధారం ఉంది. ఆ గ్రంథాలలో ఉల్లేఖించబడిన విధంగా సిద్ధి నిఘే సమాధి యాచే ఘర్ అనగా మారుతి వాయవి వాయు రూపిణి మారుతా వాయు మారుతి వాయువుతో సంబంధమున్న శరీరము మారుత అనే శబ్దానికి ఈ అర్థం ఉన్నది. శ్వాస అంటే ద్వారా జీవించబడే ప్రతి ఒక్క జీవులు మనుషుల్లో కూడా మారుతియే ఉన్నారని గ్రంథాలు చెప్తున్నాయి. కానీ మనం ఈరోజు వాయుపుత్రుడైన హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉన్నాము. నిజం చెప్పాలంటే మనమందరము వాయుపుత్రులమే అని చెప్పడానికి ఏ అభ్యంతరం లేదు. దీని అర్థం ఏమిటంటే మనందరి శరీరంలో ప్రాణవాయువు యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మన శరీరం మరియు శ్వాస ఉచ్ఛ్వాసల సంబంధం ఉండుట చేత ఇప్పటికైనా మనం అంత ఆలోచించాలి, మరి నిజంగా మనం ఎవరు? మానవ జీవితంలో ఆధ్యాత్మిక రూపంలో ధనం ప్రాప్తించుకోవడం తప్ప వేరే ఏ ధనం ఇంతకంటే విలువైనది లేదు. ఈ జ్ఞానరూప ధనమే మనల్ని రక్షిస్తుంది, మానవత్వాన్ని అందిస్తుంది. ఆపన్ పహావే ఆపనాశి. శ్రీ సమర్థ రామదాస్ స్వామి ఇలా అన్నారు: సద్గురు ఆశీర్వాదం పొందిన తర్వాత మన శరీరంలో సంచరిస్తున్న ఆత్మస్వరూపం తెలుసుకొని అంతర్ముఖంగా కావడమే నిజమైన ఆత్మజ్ఞానమని మరియు ధ్యాన సాధన చేయడం ఇదే నిజమైన మార్గమని శ్రీ సంత్ తుకారాం మహారాజ్ గారు ఇలా అన్నారు. మన్ కరారే ప్రసన్న సర్వసిద్ధిచే కారణం. సద్గురు కృపా ద్వారా స్వస్వరూపాన్ని తెలుసుకుంటే ఇతరులను తెలుసుకోవడం కష్టం కాదు. మరి ఇతరుల గురించి తెలుసుకోవడం సులభమైతే తనకు తానే పరమేశ్వరుడని తెలుసుకోవడం జరుగుతుంది. పూజార్చనల వంటి కర్మకాండంలో చిక్కుకొని కూర్చున్నవారు తమ స్వస్వరూప ఆత్మజ్ఞానం వరకు ఎప్పటికీ చేరుకోలేరు. కేవలం శుద్ధ ఆచరణ, సద్విచారంతో పాటు నిత్యం ధ్యాన సాధన వల్ల మరియు ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా మన ఆత్మ స్వరూపం వైపు చేరుకోవచ్చు. అందుకే సంత మహాత్ములు సాధకుని ప్రతి ఒక్క దుఃఖం నుండి విముక్తి కలిగిస్తూ మరియు సుఖము శాంతి మార్గం వైపు పయనింపజేస్తారని అష్టాంగ యోగం అనే గ్రంథంలో ఉల్లేఖించబడి ఉంది. అలాగే మానవాళికి సన్మార్గం వైపు తీసుకెళ్లే మార్గం చూపిస్తుంది. నేనెవరిని, మనం ఎక్కడి నుండి వచ్చాము, ఎందుకోసం వచ్చాము, మన స్వరూపం ఏమిటి, చివరికి ఎక్కడికి వెళ్తాము, మొదటగా మనం ఈ వాక్యాలను అర్థం చేసుకోవాలి. దీని గురించి శ్రీ సంత్ తుకారాం మహారాజు గారు ఇలా అంటారు: జన్మాచే మూల్ పహావే శోధున్. ఈ చరాచర జగంలో జీవ ప్రాణులను నడిపించే వారెవరు? అలాగే విత్తనాలను ఉత్పత్తి చేసేవారెవరు? మరియు ఆ విత్తనాల ఉత్పత్తిని నేలపైకి తెచ్చేవారెవరు? ఈ సమస్త ప్రక్రియను చేయగలిగే శక్తి ఏది? దీనినంతటిని అర్థం చేసుకొని ఆ శక్తిని ఈశ్వరుడని అంటారు. దీని వలన గ్రహించేది ఏమిటంటే, జీవన చక్రంలో కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. అంతర్వాద్యముల శబ్దము ఈ శరీరంలో తలలో మాడపైన వినవచ్చు. కానీ ఈరోజు బాహ్య స్వరూప వాద్య గర్జనల నాదంలో మనిషి మూగబోయాడు. మరియు ఆలయంలో ఘంటానాదం అలవాటు చేసుకున్నాడు. వాస్తవంగా ఈ సమస్త ధ్వనినాదములు లేక దశానాదములు ధ్యానం ద్వారా మనలోనే వినగలుగుతామని సంత్ యోగులు ఈ సమస్త దశానాదములను ప్రాప్తింపజేసుకుని మనకు చెప్తున్నారు. ఈ మానవ శరీరంలో ఎన్నో మంచి గుణాలు మరియు చెడు గుణాలు నిండి ఉన్నాయి. కానీ ఇవన్నీ గుణాలు శక్తి రూపంలో ఉంటాయి. ఈ శక్తులకి దేవీ దేవతల పేర్లు పెట్టారు. ఈ శక్తి యొక్క రూప ఆలోచనలో మరలించి స్వరూపంను సృష్టించి దానిని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. దేవీ దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించి వాటికి పశుబలి ఇస్తూ ఉన్నారు. కానీ మన శరీరంలో నివసించే దుర్గుణాలను దూరం చేసే షడ్వికారాలను అంటే క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, మరి ఈ రాక్షసులకు తల వంచి పశు జంతువులను బలి చేసి పాపాలు చేస్తుంటారు. మరి ఆ పశు జంతువుల బలి పాపం కాదా? ఆలోచించండి. ఈ పవిత్రమైన మానవ శరీరం పంచమహాభూతాల ద్వారా నిర్మించబడింది. షడ్వికారాలతో నిండిన దుర్గుణాలచే ఈ శరీరము అపవిత్రమవుతుంది. ఈ శరీరాన్ని పవిత్రం చేయడానికి మనలో ఉన్న దుర్గుణాలను దూరం చేసి సత్సంగం యొక్క ఔషధం తీసుకొని దానిని శరీరంలో రోమ రోమాలలో సంచరింపజేయాలి. మరియు మనిషి జీవితం మొత్తం సన్మార్గంలో నడవాలి. అప్పుడే మనలో ఉన్న రాక్షస రూప షడ్వికారాలపైన అంకుశం పడుతుంది. మహాత్మా గౌతమ బుద్ధుడు ఈ జగానికి చూపించిన పంచశీల తత్వాల గురించి ఎవరికీ అర్థం కాలేదు. ప్రతి మహాత్మునికి అష్టసిద్ధులు ప్రాప్తమై ఉంటాయి. వీటి ద్వారానే వారు విశ్వం యొక్క కార్యము చేయగలుగుతారు. అన్ని సిద్ధులు కలిపి 21 ఉన్నాయని చెప్పబడి ఉంది. అందులో అష్టసిద్ధులు శ్రేష్టమైనవి. ఈ సిద్ధుల ద్వారానే మహాత్ములు జగమును ఉద్ధరింపజేస్తారు. మిగతా 13 సిద్ధులు కేవలం అవి క్రోధం, ద్వేషం, కపటం, లోభం, మోహం, అభిమానం మొదలైనవి మనిషికి చెడు మోహపాశం గల మార్గంలో తీసుకెళ్తాయి. ఈ సిద్ధిల ద్వారా ఔషధం, ధనం, గౌరవం, స్త్రీ, బంగారము, వెండి ఇవన్నీ కూడా ఈ సిద్ధిలోకే వస్తాయి. ఇవి 13 సిద్ధిలు యోగులకు నష్టకారకములై ఉంటాయి. సర్వసామాన్య జనులకు మాత్రం ఈ సిద్ధిలు శ్రేష్టమైనవిగా అనిపిస్తాయి. అందుకే యోగి మహాత్ములు చెప్పిన ప్రవచనాలు మనుషులకు విరుద్ధంగా అనిపిస్తాయి. కానీ యోగులు చెప్పిన ప్రవచనాలు మాత్రం పరమ సత్యాలు. మనం అశాశ్వతాన్ని శాశ్వతం అనుకొని మాయాభ్రమ వలలో చిక్కుకొని పోయాము. కానీ సంతు మహాత్ములు మాత్రం ఈ మాయాలోకానికి అతీతమనుకొని తమదైన ఈ జగానికి కళ్యాణ కార్యం ద్వారా ఉద్ధరింపజేస్తారు. మనమేమో స్వార్థరూపమైన జగంలో చిక్కుకొని ఈ మాయామోహంలోనే తిరుగుచుంటాము. ఆశారూపం గల సిద్ధి మనిషిని అధపాతాళానికి తీసుకెళ్లి పడేస్తుంది. అందుకే కబీర్ దాస్ గారు ఇలా అంటారు, కనక కామిని దోనో హై దుష్మన్. బంగారము మరియు కామిని అంటే కోరికలు, ఈ రెండింటిని మహాత్ములు వాటిని శత్రువుల్లా భావిస్తారు మరియు ఈ మోహపాశం నుండి దూరంగా ఉంటారు. దానికి కారణం ఇవి ప్రతిరోజు మహాత్ముని ప్రాప్తికి ఆటంకం కలిగిస్తూ ముందుకు వెళ్ళనీయదు. బంగారము, స్త్రీ ఇవి రెండు మనకు చాలా ఇష్టమైనవి. ఈ రెండు సిద్ధుల వల్ల మనుషుల జీవితం ముందుకు సాగదు. అందుకని ఈ 13 సిద్ధులను క్షుద్ర సిద్ధిలని వర్ణించారు. మరియు అష్ట సిద్ధులు మాత్రం అందరినీ సన్మార్గం బాటలో తీసుకెళ్లే కార్యము ఎప్పుడూ చేస్తుంటాయి.
శ్రీ గజానన్ మహారాజ్, శ్రీ ముంసాజీ బాబా గారు మొదలైన మహాత్ములు సన్మార్గంలో స్థిరమై ఉంటూ రాత్రి పగలు కూడా జనులను ఆధ్యాత్మిక బాటలో నడిపించుటకై శ్రమిస్తూ జగత్ కళ్యాణం చేశారు. ఈ అష్టసిద్ధులు సంత మహాత్ములకు ఆధీనమై వారి ఆదేశం ప్రకారంగా కార్యాలు చేస్తాయి. కానీ సంతులు మాత్రం ఈ సిద్ధిల ఆధీనంలో ఉండరు. మరియు అష్టసిద్ధులు సంతుల ముందర చేతులు జోడించి నిలబడి ఉంటాయి.
ये बाम बनाए, लेकिन ये कला पूर्वी की है। तो संतों को वो नहीं, वो राज्य के काम है। जो सही संत है ना, उसको करने का दूसरा कुछ भी जरूर नहीं। वो आंखों से यज्ञ कर सकते हैं, हाथों से यज्ञ करते हैं, है ना उद्धार, पांव से उद्धार होता। ऐसा दुनिया में चल रहा। मेरा बोलना काम है, जो मुझे मालूम है उतना उतना मैं करके रखता, आज ना कल याद आएंगे, ये गारंटी। याद भूलने की नहीं मेरा मोटे, अमर रह जाएगा। ऐसा हर किताब में मेरे को मिल रहा है कि कोई करे क्या ऐसा है, किसको हो गया क्या, एक दो शिष्य करे। अब शाही बाबा तो गुप्त रूप से काम करा, लिख के चले गए समाधि के बारे में, लिखे चले गए। राम ने एक ही शिष्य करा हनुमान, क्या दिया, बस आलिंगन दिया, बस शक्तिपात होगा। अरे शाही बाबा सिर्फ कृपे से काम कर दी।